బావా, ఎప్పుడు వస్తావు? నన్ను ఎప్పుడు కలుస్తావు? నీకోసం నా మనసు పదే పదే గిలిగింతలు పెడుతుంది బావా. ఇంకా ఎప్పుడు కలుస్తావయ్యా మగడ? త్వరగా రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
హాయ్ దేవి.
బావా బావా, అలా తలుచుకున్నానో లేదో ఇలా ప్రత్యక్షమయ్యావే.
చూడు దేవి, మన ఇరువురు మనసులు కలిశాక నీ మనసులోని మాట నా మనసుకు తెలుస్తుంది.
అబ్బో, కవిత్వం తెలిసిన మహాకవుల్లా భలే మాట్లాడుతున్నావులే, కానీ ఎక్కడ నేర్చుకున్నావు బావా ఈ మాటలు?
నిన్ను ప్రేమించాక నా నోటి నుండి కవిత్వం రావడం మొదలయ్యిందిలే.
బావా,
ఏమిటి దేవి?
ఈరోజు
ఈరోజు
నన్ను గోల్డెన్ బీచ్కి తీసుకెళ్ళవా?
సారీ దేవి, సాయంత్రం నాకు స్పెషల్ డ్యూటీ ఉంది.
పో బావా, ఈ మరదలతో కలిసి సరదాగా ఎక్కడికైనా బయటికి వచ్చావా?
ఈ గద్వాల్ దేవి గారి పాదం క్రింద మోపితే సుకుమారమైన నీ పాదాల అందెలు కందిపోతాయి.
అయినా పర్వాలేదు, ఇవాళ మాత్రం మనం ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే.
చూడు దేవి, ఉద్యోగ ధర్మాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత నాపై ఉంది, అందుకని.
అంతేలే బాబా, నీకు బొత్తిగా నా మీద మనసే లేదు. అర్థమైంది, నాకు బాగా అర్థమైంది.
అంత మాట అనుకు దేవి, చిన్ననాటి నుండి కలిసి మెలిసి తిరిగాం. అది కాక నా మనసులో నీకు ఒక ప్రత్యేక స్థానం ఇచ్చాను, నా అర్ధంగిగా నిర్ణయించాను.
నిజంగానా బాబా?
అవును దేవి, ఈ అందాల ముద్దుగుమ్మ కౌగిట్లో ఈ విజయ్ ఎప్పుడో బందీ అయ్యాడుగా.
బాబా, నిజంగా నేను చాలా అదృష్టవంతురాలిని.
సిగ్గుపడే ఈ సుందరిని నా అదరాలతో చెరగని ముద్ర వేస్తాను. కమాన్.